Hi guys, Dussehra season అంటేనే సినిమా ప్రియులకు ఒక పెద్ద పండుగనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం దసరాకు చాలా సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. అట్లే ఈ సంవత్సరం కూడా చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఈసారి దసరాకు ఏకంగా ఏడు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అందులో ఒక సినిమా ఆల్రెడీ రిలీజ్ అయ్యి హిట్ కూడా అయిపోయింది. ఆ సినిమా ఏదో మనందరికీ తెలిసిందే. కొరటాల శివ గారి దర్శకత్వంలో మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన చిత్రమే దేవర పార్ట్ వన్. ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ అయ్యి ఆల్రెడీ పెద్ద హిట్ కూడా అయిపోయింది. ఇంకా సినిమాకు భారీ కలెక్షన్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా లాభాలే అని చెప్పుకోవాలి. ఎందుకంటే సినిమా ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఈ విషయాన్ని ఇటు ట్రేడ్ వర్గాలు కానీ చిత్ర యూనిట్ కానీ అందరూ దాదాపుగా ప్రకటించేసారు. సో ఈ సినిమాకు వచ్చేవన్నీ ఇక లాభాలే. ఈ సినిమాతో పాటు దసరాకు అక్టోబర్ పది, పదకొండు, పన్నెండు ఈ మూడు తేదీల్లో మరో ఆరు సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఆ సినిమాలు ఏంటంటే ముందుగా అక్టోబర్ పదిన రిలీజ్ కాబోతున్న సినిమా Rajinikanth నటించిన Vettaiyan the hunter. T T J Gnanavel ఈ సినిమాకు దర్శకుడు. ఈ సి ఈ దర్శకుడు గతంలో జై భీమ్ అనే సినిమాను తీసిండు, సూర్య హీరో. ఆ సినిమా ఓటీటీలో రిలీజ్ చేయగా మంచి పెద్ద హిట్ అయింది. ఈ విషయం మనకు అంత తెలిసిందే. సో ఆ డైరెక్టర్ ప్రస్తుతం మన Rajinikanth గారితో ఈ Vettaiyan అనే సినిమా చేస్తున్నాడు. దీనికి అనిరుద్ రవిచందర్ దర్శకుడు. ఇందులో మంజు వారియర్ హీరోయిన్గా నటించిన సంగతి తెలిసిందే. ఇక అమితాబ్ బచ్చన్, ఫహద్ ఫాజిల్, రానా, రితికా సింగ్ వీళ్ళు ఈ సినిమాలో కీలక పాత్రలు పోషించారు. ఇక్కడ మీకు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ నేను గుర్తు చేస్తాను. ఏంటంటే Rajinikanth గారి గత సినిమా ఏదంటే చాలామందికి జైలర్ గుర్తొస్తుంది. జైలర్ తర్వాతనే ఈ సినిమా అంటే Vettaiyan సినిమా వస్తుందేమని అందరూ అనుకుంటున్నారు. మ్యాక్సిమం నేను కూడా ఇంతకుముందు అదే అనుకున్నా, కానీ కాస్త కాస్త ఆలోచించి చూస్తే కానీ నాకు గుర్తు రాలేదు. ఎందుకంటే జైలర్ తర్వాత Rajinikanth గారిది మరో సినిమా వచ్చింది, అదే లాల్ సలాం. అది వచ్చినట్టు కూడా జనాలకు తెలియదు. అంటే అది ఎంత పెద్ద డిజాస్టర్ అయిందో ఇంకా అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత వస్తున్న సినిమా ఈ Vettaiyan. సో లాస్ట్ సినిమా పెద్ద డిజాస్టర్ కాబట్టి ఈ సినిమాతో Rajinikanth గారికి ఖచ్చితంగా హిట్టు కొట్టాల్సిన అవసరం ఉందనే చెప్పుకోవాలి. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్, సాంగ్ ఈ సినిమాపై మంచి హైప్ను తీసుకొచ్చినాయి. సో ఆల్రెడీ Rajinikanth సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే కలెక్షన్స్ ఏ రేంజ్లో ఉంటాయో జైలర్ సినిమా చూపించింది. సో అక్టోబర్ పదిన రిలీజ్ కాబోతున్న ఈ Vettaiyan కూడా పాజిటివ్ టాక్ వస్తే కలెక్షన్లు భారీగా ఉంటాయి. ఇక పదకొండు తారీఖు నాడు నాలుగు సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. అందులో రెండు తెలుగు సినిమాలు కాక రెండు డబ్బింగ్ సినిమాలు. ఇందులో మొదట చెప్పుకోవాల్సింది Viswam. Gopichand నటించిన ఈ Viswam సినిమాకు Sreenu vaitla డైరెక్టర్. Sreenu vaitla అంటే మనందరికీ తెలిసిందే, కామెడీ ప్లస్ యాక్షన్ ఎంటర్టైనర్ సినిమాలతో గతంలో మంచి మంచి హిట్స్ ఇచ్చిండు. స్టార్ హీరోలంతా కూడా Sreenu vaitlaతో సినిమాలు చేయడానికి పోటీ పడ్డారు. కానీ ఆ తర్వాత Sreenu vaitla సడన్గా ఫామ్ కోల్పోయింది, వరుసగా ఫ్లాప్స్ వచ్చినాయి. దీంతోనే మళ్ళీ ఆరేండ్ల విరామం తీసుకొని Sreenu vaitla ఈ సినిమా చేసిండు Viswam. ఇందులో కావ్య థాపర్ హీరోయిన్. ఈ సినిమాను కూడా ఆయన కామెడీ ప్లస్ యాక్షన్ ఎంటర్టైనర్తోనే తీసిండు. ఈ సినిమాతోనే ఎలాగైనా మళ్ళీ కంబ్యాక్ ఇవ్వాలనే పట్టుదలతో డైరెక్టర్ Sreenu vaitla ఉన్నారు. ఈ సినిమా అక్టోబర్ పదకొండున రిలీజ్ కాబోతుంది. ఇక పదకొండున రిలీజ్ కాబోతున్న మరో తెలుగు సినిమా Maa Nanna Super Hero. ఈ సినిమాలో హీరో Sudheer Babu.
డైరెక్టర్ వచ్చేసి అభిలాష్ రెడ్డి శంకర. ఈ సినిమాలో షియా షిండే, సాయి చంద్ కీలక పాత్రల్లో పోషిస్తున్నారు. ఇది ఒక ఫాదర్ సెంటిమెంట్తో తెరకెక్కిన సినిమా. ఈ సినిమాతోనే Sudheer Babu గారు కూడా మళ్ళీ ఒక హిట్ కొట్టి మళ్ళీ కంబ్యాక్ ఇవ్వాలనే పట్టుదలతో ఉన్నారు. అయితే పదకొండు నాడు మరో రెండు డబ్బింగ్ సినిమాలు కూడా రిలీజ్ కాబోతున్నాయి. అందులో మొదటగా చెప్పుకోవాల్సింది Dhruva Sarja నటించిన Martin. ఇది కన్నడ సినిమా. పాన్ ఇండియా లెవెల్లో భారీ ఎత్తున ఈ సినిమాను తీసిరు. ఈ సినిమాకు ఏపీ అర్జున్ డైరెక్టర్. ఈ సినిమా చిత్ర యూనిట్ వాళ్ళు, ఈ సినిమా తీసిన వాళ్ళు కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. అదేంటంటే మీరు ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ అయినా సరే పెట్టుకొని సినిమా థియేటర్కి రండి, ఖచ్చితంగా ఆ అంచనాలను మేము ఖచ్చితంగా రీచ్ అవుతాం, సినిమా ఖచ్చితంగా అందరికీ నచ్చుతుందని అయితే ఈ సినిమా యూనిట్ చాలా కాన్ఫిడెంట్గా చెప్తుంది. సో మరి వాళ్ళు చెప్పింది చెప్పినట్టు నిజం అవుతుందో లేదో చూడాలంటే అక్టోబర్ పదకొండు వరకు వేచి చూడాల్సిందే. ఇక ఆ రోజు వస్తున్న మరో డబ్బింగ్ చిత్రం Jigra. ఇది హిందీ సినిమా. Alia Bhatt ఈ సినిమాలో కీలక పాత్రలో పోషించారు. ఫ్యామిలీ ఎమోషన్స్ అండ్ యాక్షన్తో తెరకెక్కింది ఈ సినిమా. ఈ ట్రైలర్ ఇవన్నీ చూస్తే మనకు ఆల్రెడీ అర్థమైపోయింది. ఈ సినిమా కూడా అక్టోబర్ పదకొండున రిలీజ్ అవుతుంది. ఈ Dussehra సీజన్లో చివరగా రాబోతున్న సినిమా Janaka aithe ganaka. Suhas ఈ సినిమాలో హీరోగా నటించిన, సంకీర్తన హీరోయిన్. సందీప్ బండ్ల ఈ సినిమాను తెరకెక్కించిండు. దిల్ రాజు నిర్మాతగా ఈ సినిమాను తెరకెక్కించిండు. సో ఈ సినిమా అక్టోబర్ పన్నెండున ఈ సినిమా విడుదల కాబోతుంది. ఇప్పటికే విడుదలైన ట్రైలర్ చూస్తుంటే ఈ సినిమా ఫుల్ కామెడీతో రాబోతుందని అయితే తెలుస్తుంది. సో మొత్తంగా ఈ Dussehra బరిలో ఆరు సినిమాలు నిలవబోతున్నాయి. ఇందులో మీరు ఏ సినిమా చూడాలనుకుంటున్నారో కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే జస్ట్ ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.